తిరుపతి జిల్లా సత్యవేడు టీడీపీ ఎమ్మెల్యే konetiadimulam రాజకీయ పరిస్థితి దారుణంగా మారింది. గతంలో వైసీపీ నుంచి గెలిచి టికెట్ దక్కక టీడీపీలోకి వచ్చి విజయం సాధించిన ఆయనకు సొంత పార్టీలోనే వర్గ రాజకీయాలు చుట్టుముట్టాయి. తెలుగు మహిళా నాయకురాలితో సరసాలాడిన వీడియో బయటపడడంతో ఆయనను పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. ఆ తర్వాత రాజీ కుదిరినా టీడీపీ సమన్వయకర్తగా ప్రముఖ కాంట్రాక్టర్ శంకర్ రెడ్డిని లోకేష్ ప్రకటించడంతో ఆదిమూలంకు కష్టాలు మొదలయ్యాయి. శంకర్ రెడ్డి పింఛన్ల పంపిణీకి వెళ్లడాన్ని ప్రశ్నించిన ఆదిమూలం ఎమ్మెల్యే అయిన తనను కాదని అన్ని నిర్ణయాలు సమన్వయకర్త శంకర్ రెడ్డి ఎలా తీసుకుంటారని నిలదీస్తున్నారు. ప్రోటోకాల్ పాటించకపోవడంపై ప్రివిలేజ్ కమిటీకి కూడా ఫిర్యాదు చేశానని ఆయన తెలిపారు. ఈ విషయాలన్నీ సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకెళ్తానని అన్నారు. కానీ ఆదిమూలం గోడును పట్టించుకునే వాళ్లు టీడీపీలో కరువయ్యారు. వైసీపీలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నియంతృత్వాన్ని వ్యతిరేకించి వచ్చానని, ఇప్పుడు టీడీపీలో శంకర్ రెడ్డి అదే విధంగా నియంతలా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. మొత్తానికి పెనం మీద నుంచి పొయ్యిలోకి పడినట్టు ఆదిమూలం పరిస్థితి తయారైంది.